హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఇంక ఇక్కడ వచ్చేసి పిల్లలు నైట్ ఏదో గేమ్ అయితే ఆడుకుంటూ ఉన్నారనమాట. పేపర్తోని ఒక మొబైల్ మొబైల్ పెట్టేసుకున్నారు. ఇంకా అక్కడైతే ఆ పేపర్తోనైతే ఆడుకుంటూ ఉన్నారు. తర్వాత ఇంకా ఆయిల్ పెట్టేసుకొని కుప్పేసుకొని అయితే చల్లగా వస్తుంది లోపలికి రండి అంటే వస్తలేరు. ఇంకా పిల్లలు అయితే ఆడుకుంటూ ఉన్నారనమాట. తర్వాత వచ్చేసి ఇది మార్నింగ్ అన్నమాట. అంటే ఇది ఏ వారం? శుక్రవారం రోజు కాదండి, మంగళవారం రోజు, సారీ. ఇంకా మంగళవారం మార్నింగ్ వచ్చేసి ఇంకా పిల్లల స్కూల్ కోసం అయితే ప్రిపేర్ అయితే చేస్తూ ఉన్నాను అనమాట. అండ్ మ్యాగీ అయితే ఈపీ మ్యాగీ అయితే చేస్తూ ఉన్నాను, విపి. ఇంకా అక్కడైతే ఫస్ట్ అయితే ఇంకా అవి తీసేస్తూ ఉన్నాను. నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయినాను. నేను ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా స్వీట్కి హెడ్ బాత్ చేపించమంటే బాత్ అయితే చేపించేసాను ఆమెకైతే. ఇంకా నెత్తికి అదే టవల్ కట్టేసాను. టోనీ కూడా పోసాను. టోనీ టోనీ బాత్ కూడా అయిపోయింది అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా మ్యాగీ వేసేసి వాళ్ళకు బాక్సులు పెట్టేస్తే అయిపోతుంది అనమాట. మ్యాగీ అయితే చెయ్యాలి. ఫస్ట్ అయితే ఇంకా వాటర్లో వాటిని మంచిగా ఉడికించు ఉడికించుకుందాం. కొద్దిగా ఆయిల్ వేసి అయితే ఇంకా ఒక సైడ్ అయితే పాలు అయితే పెట్టేసిన అనమాట. ఇంకా వాళ్ళకు పాలు పెట్టేసి తర్వాత ఇంకా మ్యాగీ అయితే ప్రిపేర్ అయితే చేస్తాను. ఇంకా అక్కడ టోనీ అది అంగి చేతులు మలు మమ్మ అని చెప్పేసి వచ్చిండనమాట. అండ్ సివిల్ డ్రెస్ వేసుకెళ్తున్నారు, అందుకని చెప్పేసి ఇంకా అక్కడ చేతులు అయితే మలవమని చెప్పేసి ఇంకా వస్తే ఇంకా చేతులు అయితే మలుస్తూ ఉన్నాను. ఇంకా మలవడం అయితే అయిపోయింది. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా మ్యాగీ స్టవ్ మీద పెట్టేస్తే ఇంకా అదైతే మ్యాగీ అయితే దాని పని అది చేసుకుంటుంది అనమాట. అండ్ ప్లీజ్ అండి, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోనైతే లైక్ కొట్టండి. ఇప్పుడు మంచిగా ఇల్లు ఉంది కాబట్టి మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకైతే అండ్ తీసుకొస్తూ ఉంటాను. అండ్ ఇదైతే రెడ్ మిర్చి ఉంటాయి కదా, రెడ్ మిర్చి చిల్లీస్ అనమాట. ఇంకా అందులో అందులో వచ్చేసినాయి అనమాట. అవి మీద చల్లుకోనికి. ఇంకా అక్కడైతే మ్యాగీ అయితే ఇంకా వాటర్ అయితే పెట్టేసాను మ్యాగీకి అయితే. ఆ వాటర్ కొద్దిగా బాయిల్ అయినాక ఈ మ్యాగీ వీపీ వచ్చేసి ఇంకా అందులో వేసేస్తే ఉడికిపోతుంది. అండ్ ఒకటికి ఒకటికి ఒకటి అతుక్కోకుండా అందులో కొద్దిగా అయితే ఆయిల్ అయితే వేయాలండి. ఆయిల్ అయితే వేయాలి, లేకపోతే ఇంకా అంత గుజ్జు గుజ్జు అయ్యి అతుక్కుంటాయి అన్నమాట. అందుకని చెప్తా ఉన్నాను. నేనైతే ఆయిల్ అయితే వేసేసుకున్నాను. అవి కొద్దిగా మా వీళ్ళు ఎట్లా అంటే ఇట్లా సూపుగా చేస్తే తినరన్నమాట. మంచి డ్రైగా చేస్తే బాగున్నాయని తింటారు. డ్రై అంటే ఎట్లా అంటే బయట చేస్తారు కదా, ఇంకా అట్లా చేస్తే తింటారు అనమాట పిల్లలైతే. అందుకని చెప్పేసి ఇంకా ఫస్ట్ ఉడికిచ్చినాను అవి. అవి ఉడికించి తర్వాత తర్వాత వచ్చేసి ఇంకా వీటిని వడగట్టుకొని కొన్ని చల్లటి వాటర్ వాటి మీద పోసిన. ఎందుకంటే పొడి పొడిగా కానీకి వీపీ అనేది పొడి పొడిగా కానీకి మళ్ళీ అవి వేడి నీళ్ళు కాకుండా కొన్ని చన్నీళ్ళు అయితే పోసేసిన వాటి మీద చన్నీళ్ళు పోసేసి ఇంకా అవైతే పక్కకైతే పెట్టేసిన అనమాట. విడివిడిగా అయితే చల్లటి పోతే ఒకటి ఒకదానికి ఒకటి అడుగు అతుక్కోకుండా మంచిగా విడివిడిగా అవుతాయి అనమాట. అందుకని చెప్పేసి ఇంకా వాటర్ పోసేసి పక్కకైతే పెట్టిన. తర్వాత వచ్చేసి రెండు ఎగ్స్ అయితే కొట్టుకున్నాను అనమాట. ఇంక ఇద్దరు పిల్లలకి సరిపోవాలి కదా, అండ్ ఎప్పుడైనా ఇలాగే చేస్తా. అండ్ ఇది చాలా రోజులు అవుతుంది వీపీ పెట్టాక నేను. ఇంకా అక్కడ టిఫిన్లు పెట్టి రైస్ ఇవే పెడతా ఉంటాను. ఈ మ్యాగీ ఎక్కువ తెచ్చుకోవద్దని చెప్పన్న అన్నారు కాబట్టి ఇంకా తినని ఇంట్లో తినిపోతామంటే చేసిన అన్నమాట. ఇంకా అక్కడైతే and egg rice egg Maggi అన్నమాట. అవి తెచ్చుకోకు అని అన్నారు స్కూల్లో, అందుకని చెప్పేసి మరి ఎందుకో తెలియదు. ఇంకా అక్కడైతే ఎగ్ అయితే మంచిగా ఫ్రై అవుతుంది. ఒక క్యారెట్ అయితే వేసిన అనమాట. క్యారెట్ చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసి క్యారెట్ కూడా వేసిన. ఇంకా అదైతే ఫ్రై అవుతుంది. ఇటు వచ్చేసి ఇంకా పాలైతే మరుగుతూ ఉంది. కోడిగుడ్డు మంచిగా ఫ్రై ఫ్రై అయితేనే బాగుంటుంది అనమాట. అందుకని చెప్పేసి ఇంకా మంచిగా ఫ్రై చేస్తూ ఉన్నాను దాన్ని. ఫ్రై చేసేసినాక తర్వాత ఆ వీపీ తీసుకొచ్చి ఇందులో వేసేసి తర్వాత మసాలాలు అవన్నీ వేస్తే ఇంక ఫినిష్ అయిపోతుంది. వాళ్ళకి వేసి ఇచ్చి తర్వాత స్వీటీ జుట్టు అయితే ఆరబెట్టాలి. ఒత్తుగా ఉంటుంది కదా ఆమెది, తొందరగా ఆరాయి అన్నమాట. హెయిర్ డ్రైయర్ పెట్టేస్తా, ఇంకా అది పెట్టేస్తే తొందరగా ఆరుతాయి. తర్వాత వచ్చేసి ఇంకా మనం చల్లార్చుకున్న మ్యాగీ వీపీ ఉంది కదా, ఆ వీపీ అందులో వేసేసి తర్వాత అది మంచిగా కలపాలి. ఎగ్గు అంతటా సరిపోయేటట్టు మంచిగా కలిపేసి తర్వాత మసాలా వేస్తాను అనమాట. ఎంబడే వేయను మసాలా, ఆ ఎగ్ అంతా అందులో కలిసినాకనే మసాలా వేస్తాను అనమాట. ప్లీజ్ అండి, మ్యాగీ నచ్చితే ఒక్క లైక్ అయితే ఇచ్చుకోండి అబ్బా. ఇంకా అక్కడైతే రెండిట్లో రెండు మ్యా రెండు మసాలాలు వచ్చినాయి కాబట్టి ఇంకా రెండు వేసేస్తా. ఏం కారం ఉండదు, మంచిగా ఉంటుంది. ఇంకా అవి రెండు వచ్చినాయి కాబట్టి మళ్ళీ ఎక్కువ చిల్లీస్ ఎక్కువ వేస్తే కారం అవుతుంది అని చెప్పేసి ఒక్క ప్యాకెట్లో హాఫ్ అయితే వేసేసిన, ఇంకా హాఫ్ అలాగే ఉందన్నమాట. ఇంకా అందులో హాఫ్ అయితే వేసిన, ఎక్కువ వేయలేదు. మళ్ళీ ఎక్కువ కారం అయింది అనుకోండి తినలేరు, అందుకని చెప్పేసి కొన్ని చిల్లీస్ అయితే వేసేసిన. ఇంకా అందులో ఆ చిల్లీస్ అంటారో ఏమంటారో నాకు కూడా తెలియదు, ఆ ప్యాకెట్లు అట్లనే ఉన్నాయి. సేమ్ చిల్లీస్ చిల్లీస్లా వస్తాయి కదా, కొద్దిగా దాని పొడి దాని గింజలు ఇంకా అట్లా అవుతున్నాయి అన్నమాట. ఇంకా వీపీ అయితే అసలే ఇరి ఇరుద్దాం అనుకున్న, రౌండ్గా వస్తాయి కదా, కట్ చేసేద్దాం అనుకున్న చిన్న చిన్నగా, వద్దని చెప్పిళ్ళు. ఇంకా అట్లాగే దాన్ని ఇరవకుండా ఎంత పెద్దగా ఉన్నాయో అట్లాగే వేసి ఇంకా చేసేసిన అనమాట. తర్వాత అయితే ఇంకా మ్యాగీ కూడా రెడీ అయిపోయింది. మంచిగా ఎమ్మి ఎమ్మిగా వేడివేడిగా వేడి మీద ఉన్నప్పుడు తింటేనే బాగుంటుంది వీపీ అయితే. అండ్ వీపీ అయినా ఏదైనా బయట మనం తిన్నప్పుడైనా వేడి మీద తింటేనే బాగుంటుంది, చల్లారిన కొద్దీ బాగుండదు అన్నమాట. వీపీ అయినా మ్యాగీ అయినా నూడిల్స్ అయినా ఏదైనా చల్లారిన కొద్దీ అస్సలే బాగుండదు అనమాట. వేడి మీద వేడి మీద తిన్నప్పుడే బాగుంటుంది అది.
ఇంకా అందుకని చెప్పేసి ఇంకా అక్కడ మంచిగా మసాలా వేసినాం కదా, ఆ మసాలా మంచిగా కలిసేటట్టు మంచిగా కలుపుతూ ఉన్నాను అనమాట. అస్సలే ఎరిగిపోదు, ఎందుకంటే మనం చల్లటి నీళ్ళు పోసుకున్నాం. ఉడికినాక మ్యాగీ ఉడికినాక ఆ మ్యాగీ మీద చల్లటి వాటర్ పోసుకున్నాం. ఆ దీనివల్ల మ్యాగీ వీపీ అనేది అస్సలే ఎరగదన్నమాట. చూడండి ఎంత బాగా అయిందో. ఇంకా వాళ్ళకి వేసిస్తా, ఇంకా చిన్న చిన్న బౌళ్ళల్లో అయితే వేసిస్తా, వేసిస్తే వాళ్ళు తినేస్తారనమాట. ఇంకా ఇంకా వాళ్ళిద్దరికైతే వేసి ఇచ్చేస్తాను. ఇంకా వేసి ఇచ్చేస్తే ఇంకా ఆమెనైతే ఆరబెట్టుకుంటూ ఆమె అయితే తింటుంది. ఇంకా తర్వాత జుట్లు వేసి ఇంకా పంపించవచ్చు అన్నమాట. ఇంకా అక్కడైతే ఇంకా మ్యాగీ అయితే విపి అయితే రెడీ అయిపోయింది అనమాట. తర్వాత మేడ మీదకి వెళ్ళి ర్యాబిట్ ఉంది కదా, దానికైతే స్నానం అయితే పోసిండు అనమాట. తర్వాత ఆరబెట్టడానికి మేడ పైనకి వెళ్ళినాము ఎండ కోసం. ఇంక ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. ప్లీజ్ లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదండి ప్లీజ్.